హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం కేవలం పది నిమిషాల్లో ఈజీ అండ్ సింపుల్ అండ్ టేస్టీగా స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుందాం. ఇది రవ్వతో అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లే స్టోర్ కూడా చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఇలాగా ఏదో ఒక పాత్ర ఇలా తీసేసుకొని, నేనైతే ఇప్పుడు తీసుకున్న గ్లాస్తో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అనేది పోసుకున్నాను. వాటర్ ఇలా కొంచెం హీట్ అయ్యాక హీట్ అవ్వాలి. అందులో కొంచెం ఏంటంటే పించ్ ఆఫ్ సాల్ట్, అంటే మీ క్వాంటిటీకి తగ్గ సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆ స్వీట్ అనేది బ్యాలెన్స్ చేసి మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే కాసంత నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే బెల్లము, ఇది పాకమేం అవసరం లేదు, మనకు జస్ట్ అలా కరిగిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం కరిగిచ్చేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగాక మీ చెత్త ఉంటే ఒకసారి ఇలా స్ట్రైన్ చేసేసుకోండి. నాకైతే ఏం లేదు కాబట్టి నేను ఒక గ్లాసు రవ్వ అనేది అందులో వేసేసుకొని వాటర్ అంతా కూడా ఇంకిపోయి దగ్గరకు వచ్చేంత వరకు ఇలాగా ఉడికిచ్చేసుకున్నాను. ఇప్పుడు దీని పక్కకు పెట్టేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. మన చపాతీ పిండిని ఎలా అయితే ఇలా నీట్ చేసుకుంటూ మనం కలుపుతామో అలా కంపల్సరీ కలిపితేనే మనకు అవి అప్పాలు అనేవి బాగా పొంగుతాయన్నమాట. ఇప్పుడు నేనైతే కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకున్నాను, ఎందుకంటే రవ్వ అనేది మనకు బైండింగ్ అది రాదు కదా, కాబట్టి కంపల్సరీ గోధుమ పిండి అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు అవి బాగా పొంగి మనకు రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వేసేసుకొని మళ్ళీ ఇలా నీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా సోకింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా మామూలుగా మనం నీట్ చేసుకుంటే కలిసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ముందే ప్రిపేర్ చేసుకోండి. మీరు కాబట్టి మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసేసి ఇలా మనకు ఇలా షేప్ ఉంటుంది కదా, ఒక మూతలాగా అలా ఇలా కట్ చేసి వేసుకోండి. నేనైతే ఇలా ఒక్కొక్కటి ఇలా బాల్స్ లాగా తీసుకొని నేనైతే ఇలా అదుముకుంటూ వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను కొంచెం క్వాంటిటీ చేసాను అందుకని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్కి. ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగు పొంగిందో, అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ వీడియో చూపిస్తున్నారు చూడండి. ఇలా ఇలా అదుముకుంటూ కలుపుకుంటేనే మనకు ఇలా బాగా పొంగుతాయి, లేకపోతే విరిగిపోతాయి. మనకు రవ్వ అనేది బాగా అదుముకుంటూ కలుపు కలుపుకోకపోతే మొత్తం ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి కంపల్సరీ ఇలా నీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇవి ఏంటంటే కంపల్సరీ ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మంచి టేస్ట్ అనేవి ఉంటాయండి, లేకపోతే మధ్య మధ్యలో పచ్చిగా అలానే ఉంటాయి. ఇలా వస్తేనే మంచి టేస్ట్ ఉంటాయి అవి. ఫైనల్గా రెసిపీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.